సహనము. ఈరోజు క్రీస్తును వెంబడిస్తున్న సంఘానికి, వధువ సంఘానికి, క్రీస్తును వివాహం చేసుకోబోయే వధువ సంఘానికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే సహనము. యేసే చెప్పాడు, కుడి చెంప మీద కొడితే ఎడం చెంప కూడా తిప్పమన్నాడు. అంటే అర్థం ఏంటి? మిమ్మల్ని ఎవరైనా అంటే, మిమ్మల్ని ఎవరైనా కొడితే, మిమ్మల్ని ఎవరైనా తిడితే ఏమంటున్నాడు ప్రభు? సహించమంటున్నాడు. సహించమంట. మనం సహిస్తే దేవుడు చర్య తీసుకుంటాడు. ఇంకో దగ్గర అంటాడు, నా కంటి వేల్లో ఎవరైనా నా కంటిలో వేలు పెడితే నేను ఊరుకుంటానా అని చెప్పాడు. అంటే మనల్ని ఎవరైనా అంటే, మనల్ని ఎవరైనా తిడితే, మనల్ని ఎవరైనా హింసిస్తే దేవుని కంటిలో వేలు పెట్టినంత బాధట. కాబట్టి అందుకే అన్నాడు, పగ తీర్చుకోవడం మీ పని కాదు, ఎవరి పని? దేవుని పని అది. కాబట్టి దేవుని బిడ్డల.